ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన వస్తున్నటువంటి Kaarteeka pournami రోజు ఒక్క మందారం ఆకుతో ఇలా చేయండి, ఇక పేదవారికి కూడా కోరుకున్నంత డబ్బు వస్తుంది. అయితే మందారం ఆకుతో ఏం చేయటం ద్వారా ఈ యొక్క Kaarteeka pournami రోజు మీకు విశేషమైన ధన సంపద లభిస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాలు చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున కేదారేశ్వర వ్రతాన్ని చేసుకున్నట్లయితే కూడా మీకు శుభం కలుగుతుంది. అలాగే ఈ రోజున సన్నిహితులకు కార్తీక పురాణ పుస్తకాలను శుభాకాంక్షలు తెలుపుతూ అందచేయటం వల్ల కూడా మీకు పుణ్యం లభిస్తుంది. అలాగే మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పం, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వటం చాలా మంచిది. ఇక దేవాలయాల్లో సహస్ర లింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనం. ఏ నది మీకు దగ్గరలో ఉంటే ఆ నది దగ్గరికి వెళ్లి ప్రాతకాలంలో స్నానం చేయాలి. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కాని చెరువులో కాని మీరు స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ విధంగా శ్లోకాన్ని చదువుతూ మీరు స్నానం చేయాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధింకురు. ఈ విధంగా శ్లోకాన్ని పఠిస్తూ స్నానం చేస్తే గనక మీకు ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. ఒకవేళ ఏవి అందుబాటులో లేనివారు మీరు ఇంట్లో స్నానం చేసినా సరే అండి, స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుని స్నానం చేయండి. అలాగే ఈరోజు మీరు మందారం ఆకుతో చిన్న పరిహారం చేయటం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే ఈ యొక్క Kaarteeka pournami చాలా మహిమాన్వితమైన రోజు. ఈ రోజు మీరు దీపారాధన చేసుకున్న తర్వాత మీరు ఒక మందార ఆకును తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత దాన్ని మెత్తగా నూరుకొని పేస్ట్ లాగా చేసేసుకోండి. అంటే ఆ యొక్క మందార ఆకును పూర్తిగా మీరు మెత్తగా నూరుకున్న తర్వాత పేస్ట్ లాగా చేసుకుని దాన్ని ఒక చెంబెడు నీళ్లలో వేసి ఆ యొక్క పేస్ట్ ని అంతటినీ కూడా కలిపేసి దాంట్లో కొంచెం పసుపు కూడా వేయండి. ఈ విధంగా వేసిన నీళ్లు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఈ నీటిని మీ ఇంటి గోడలపైన, అలాగే మీ ఇంటి ఫ్లోర్ పైన కూడా చల్లేసుకోండి. ఈ విధంగా చల్లుకునే సమయంలో మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకి వెళ్లిపోవాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ యొక్క పసుపు అలాగే మందార ఆకు యొక్క పేస్ట్ ని కలిపినటువంటి నీళ్లను మీరు ఇంట్లో మూల మూలన అలాగే గోడలపైన చల్లుకోవటం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. ఖచ్చితంగా పాజిటివ్ వాతావరణం అనేది మీ ఇంట్లో కనిపిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి అశుభాలు అన్నీ కూడా శుభాలుగా మారిపోతాయి. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి బాధలు, కష్టాలు మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేస్తున్నాయో వాటి నుండి మీరు ఖచ్చితంగా విముక్తులవుతారు. ఆర్థికంగా కోరుకున్నంత డబ్బు మీకు లభిస్తుంది. పేదవారు కూడా మీరు డబ్బు సంపాదించే మార్గాలను కనుక్కోగలుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం రోజున వస్తున్నటువంటి Kaarteeka pournami రోజు ఒక మందారం ఆకుతో ఈ విధంగా చేయండి. మీకు ఆర్థిక పురోగతి లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.